ఆగస్టు ఒకటవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. వృషభ రాశి వారికి ఆ దుర్గమ్మ అనుగ్రహంతో అన్ని శుభాలే వీరికి కలగబోయే పూర్తి మార్పులు. ఆగస్టు ఒకటవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు నుండి కూడా వృషభ రాశి వారికి జరగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుందో మనం అన్ని విషయాల గురించి కూడా ఈ వీడియో ద్వారా అయితే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కృతిక నక్షత్రపు రెండు మూడు నాలుగు పాదములు, రోహిణీ నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు మృగశిర నక్షత్రపు ఒకటి రెండు పాదముల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి అనగా ఎద్దు, వృషభ అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ వృషభ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. ఈ రాశి వారిని కష్టాలు భయపెట్టినా కిందకు పడదోయవు. అదృష్టానికి చాలా దగ్గరగా వీరి జీవితం నడుస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ప్రారంభ జీవితానికి తర్వాత జీవితానికి సంబంధం అయితే ఉండదు. వివాహానంతరం వీరి జీవితం చాలా బాగుంటుంది. సాధారణంగా వృషభ రాశి వారి సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. ఈ రాశి వారి కోపం ఎంతో త్వరగా వస్తుంది. వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దాని కారణంగా మొండితనం పెరిగి నష్టం కూడా చేకూరుతుంది కనుక వీరు మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించడం వంటి వాటిపైన వీరికి చాలా ఆసక్తి కలిగి ఉంటారు. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరికి కలగబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి అనే విషయాల గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మంచి కాలం నడుస్తోంది. అనుకున్న పనులు అన్నీ కూడా నెరవేరుతాయి. ముఖ్యమైన విషయాల్లో పురోగతి అనేది సాధిస్తారు. అందరినీ కలుపుకుని పోవడం చేత లక్ష్యం త్వరగా చేరుకుంటారు. ప్రయాణంలో అశ్రద్ధలు వద్దండి. ఇష్టదైవారాధన మీకు మేలు చేస్తుంది. మధ్యమ ఫలితాలు అయితే మీ జీవితంలో కనపడుతున్నాయి. ఆర్థిక యోగాలు కూడా శుభప్రదంగా ఉన్నాయి. స్థిరమైన ఆలోచన విధానంతో ముందుకు సాగండి, మేలు జరుగుతుంది. స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. చేసే పనిలో శ్రమ అధికమవుతుంది. కీలకమైన వ్యవహారాలలో తెలివిగా ఆలోచించాల్సి ఉంటుంది. మంచి జరుగుతుంది. ఉద్యోగంలో అనుకూల ఫలితాలు రావాలి అంటే బాగా కష్టపడాలి. వ్యాపార విషయాలలో పర్వాలేదనిపిస్తుంది. మిత్రుల సూచనలన్నీ కూడా పనిచేస్తాయి. ఎవరితోనూ కూడా అభిప్రాయ భేదాలు అనేవి రాకుండా చూసుకోండి. నమ్మించి మోసం చేసేవారు ఉన్నారు, జాగ్రత్తగా వ్యవహరించాలి. నవగ్రహ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను ఇస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరికి అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. మీ కోరుకున్న జీవితం అయితే మీకు ప్రాప్తిస్తుంది. ఈ సమయంలో వృషభ రాశికి చెందినటువంటి వారికి ఆరోగ్యపరంగా ఈ నెల సాధారణంగా కనిపిస్తుందండి. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు చూస్తారు. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయంలో మీ పై అధికారులు మరియు సహోద్యోగులతో కూడా మీరు కొన్ని అపార్థాలు కలిగి ఉండే అవకాశాలు ఉన్నాయి కనుక ముఖ్యంగా ఇటువంటి విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీ మాట తీరు కారణంగా మీరు ఈ సమయంలో కొన్ని సమస్యలకు దారి తీయవచ్చు కాబట్టి ఎక్కువ మాట్లాడకుండా లేదా వారితో ఎక్కువగా వాదించకుండా ఉండడానికి ప్రయత్నం చేయడం మంచిది. తర్వాత ఈ సమయంలో అంటే మూడో వారం నుండి కూడా మీకు చాలా మంచి సమయం అయితే కనిపిస్తుందండి. ఆర్థికంగా మీకు ఈ నెల అద్భుతమైనటువంటి సమయం అనే చెప్పాలి. మీరు ఆదాయంలో అభివృద్ధిని కూడా చూస్తారు మరియు ఊహించని లాభాలు కూడా సూచిస్తున్నాయి. అసలు ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఆగస్టు ఒకటో ఒకటవ తేదీ నుండి కూడా మీ జీవితం ఊహించని విధంగా మారబోతూ ఉంది. అద్భుతమైనటువంటి సమయం కనిపిస్తుంది. ఊహించని లాభాలు కూడా మీ జీవితంలో సూచిస్తున్నాయి. మీరు ఇప్పటి వరకు కూడా మీరు పెట్టినటువంటి పెట్టుబడుల నుండి మంచి రాబడి ఇస్తాయి. మరియు ఆర్థిక సహాయం యొక్క రుణం కోసం దరఖాస్తు చేసిన వారికి కూడా ఈ నెలలో మీరు అది పొందే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ పరంగా కూడా మీకు చాలా అద్భుతమైనటువంటి సమయంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ నెల మూడో వారం నుండి కూడా మీకు మేలు అనేది జరుగుతుంది. ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామికి ఎటువంటి సూచనలు కూడా ఇవ్వకుండా ఏ విషయంలోనైనా సరే మీరు సహనంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే వారు మీ యొక్క మాటలను చాలా తప్పుగా అర్థం చేసుకోవచ్చు. మూడో వారం నుండి కూడా పెరు పరిస్థితులు అనేవి మెరుగుపడుతూ ఉంటాయి. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా కూడా మీకు ఇప్పటి వరకు కూడా ఉన్న సమస్యలన్నింటి నుండి కూడా మీకు పూర్తి పరిష్కారం అయితే కూడా లభిస్తుందండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో జరగబోయే మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. వృషభ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించడం వంటి వాటిపైన చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు చాలా చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం కూడా ఉంటుంది. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్ట సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్న జీవితం వీరికి దక్కుతుంది. ఈ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వీరు వయసులో శ్రమ పడిన కారణంగా కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటూ ఉంటారు, కానీ తాము అనుకున్నది చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే మినహాయింపు ఉంటుంది. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట కూడా ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా బాగా లాభిస్తాయి.
ఈ రాశికి చెందినవారు అందరినీ కూడా ప్రేమించే మనస్తత్వం కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తూ ఉంటారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు, ఎంతటి పరిస్థితిలోనైనా సరే వీరు చాలా ధైర్యంగానే ఉంటారు. ఈ రాశికి చెందిన వారికి పుస్తక పఠనం, ఇతర రచనా వ్యాసాల్లో పాల్గొనడం ఒక హాబీగా ఉంటుంది. అదేవిధంగా సంగీతంలో ఆధునికత్వాన్ని నేర్చుకోవడానికి అహర్నిశలు కృషి చేస్తూ ఉంటారు. భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి ఏ పని చేపట్టినా వీరు విజయవంతంగా ముందుకు వెళతారు. ఈ వ్యాపారంలో వీరు ప్రవేశిస్తే దినదినాభివృద్ధిని సాధిస్తారు. దీనితో పాటుగా వీరు రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాల బాటలో పయనిస్తారు. ఈ రాశివారు గ్లాసు, పేపర్ పరిశ్రమ జోలికి వెళ్ళకపోవడమే మేలు. ఈ రాశికి చెందినవారు అనునిత్యం కొత్త విషయాలను తెలుసుకుంటూ నిత్య విద్యార్థిగా ఉంటారు. ఈ రాశికి చెందిన వారికి తల్లిదండ్రులను అత్యంత గౌరవ మర్యాదలతో చూసుకుంటూ ఉంటారు. ఉన్నతమైన ప్రేమను ప్రదర్శించేవారై ఉంటారు. వీరి యొక్క సంతానం సుఖ సంతోషాలతో విరజిల్లుతుంది. కుటుంబ ఉన్నతి కొరకు అహర్నిశలు పాటుపడేవారుగా వృషభ రాశికి చెందిన వారైతే ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి అధిపతి శుక్రుడు కావున జీవితం చాలా బాగుంటుంది. ఈ రాశి వారు లక్ష్మి అనుగ్రహం కోసం రోజు లక్ష్మి అష్టోత్తర శతనామావళి చదివితే వీరికి మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దరిద్రము, దుఃఖము తొలగిపోతాయి. అంతేకాకుండా శ్రీ లలిత సహస్రనామం చదవడం వీరికి చాలా మేలు చేస్తుంది. ఆధ్యాత్మిక విషయాలు, సేవా కార్యక్రమాలు జీవితంలో ప్రధానమైన పాత్ర వహిస్తాయి. వీరికి శని దశ యోగిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు రెండు, ఎనిమిది మరియు ఐదు. వృషభ రాశి వారిపైన శుక్రగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు శుక్రవారంగా ఉంటుంది. దానితో పాటుగా బుధవారం, శనివారం కూడా వీరికి కలిసి వచ్చే రోజులే అవుతాయి. చాలా మృదువైన మరియు మెరిసే సిల్క్ లేదా ఇతర బట్టలతో తయారు చేసిన బట్టలు ధరించడం వలన మీకు చాలా అదృష్టం అనేది లభిస్తుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.